నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. ఎలక్టోరల్ బాండ్స్కు సంబంధించి క్రమంగా కేసు సీరియస్ అవుతోందా? ఎందుకంటే సరే, సుప్రీంకోర్టు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎలక్టోరల్ బాండ్స్ ఏ ఏ సంస్థలు ఏ పార్టీలకు ఇచ్చేయి, ఎంత ఇచ్చేయి, ఈ డీటెయిల్స్ అని ఏమన్నారు. సో ఇనీషియల్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముందు అన్ని డీటెయిల్స్ ఇవ్వలేదు, కానీ తర్వాత సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం ఏ ఏ పార్టీకి ఏ ఎవరు ఎవరెవరు ఎంత ఇచ్చారో అని చెప్పి వరుస డీటెయిల్స్ ఇచ్చింది. ఇంతవరకు బాగుంది. ఇప్పుడు సమస్య ఏమైందంటే, ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చిన కంపెనీల మీద, ఎలక్టోరల్ బాండ్స్ కొన్న కంపెనీల మీద కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. అండ్ మార్చి థర్టీ ఫస్ట్న మొదటి కేసు తెలంగాణ కేంద్రంగా తన కార్యకలాపాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న Megha engineering and infrastructure M E I L మీద రిజిస్టర్. దీంతోపాటు ఎన్ఎండిసి, ఎన్ఎండిసికి అనుబంధంగా ఉన్న మరికొన్ని సంస్థల మీద రిజిస్టర్. ఒకసారి ఆ సంస్థల పే ఆ సంస్థలు వాటి వివరాలు చూద్దాము. ఒకటి సిబిఐ, ఇది దీంట్లో ఎన్ఎండిసిలో ఎనిమిది మంది official, N M D C N M D C iron and steel plant వీళ్ళకి సంబంధించిన ఎనిమిది మంది అఫీషియల్స్, అలాగే మెకాన్ ఒక ఇద్దరు అఫీషియల్స్. మొత్తం దీనికి సంబ ఇది విషయం ఏమిటంటే మూడు వందల నలభై ఐదు కోట్ల కాంట్రాక్ట్, మూడు వందల పద్నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్లు ఈ కాంట్రాక్ట్ సంబంధించి, అంటే ఆ కాంట్రాక్ట్ పొందడం కోసం ఈ సంస్థల నుంచి కొంత అవినీతి జరిగిందని వాటి మీద కేసు రిజిస్టర్ చేశారు. రైట్. అంటే వస్తున్న యూజువల్గా ఈ ఎలక్ట్రల్ బాండ్కి సంబంధించి వస్తున్న ఆరోపణలు ఏమిటంటే, ఆయా సంస్థలకి కాంట్రాక్ట్ ఇవ్వడం, పనులు ఇవ్వడానికి ముందు కానీ పనులు ఇచ్చిన వెంటనే కానీ ఎయిదర్ వే రెండు రెండు వైపులా జరిగాయి. ఎయిదర్ వే ఏం జరిగింది, సంస్థకి పనులు ఇవ్వడానికి ముందు కానీ ఇచ్చిన తర్వాత కానీ ఆయా సంస్థలు ఆయా రాజ అంటే అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు కొన్నిసార్లు ప్రతిపక్షాల నుంచి కూడా ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నాయి. ఎంత కొన్నాయి? చాలా పెద్ద ఎత్తున కొన్నాయి. కేవలం ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఎంఈఐఎల్ బీజేపీ వాళ్ళది ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ కొంది. అట్లాగే B R S one ninety five crores, బీఆర్ఎస్కి సంబంధించిన electoral bonds one ninety five crores, అంటే బీఆర్ఎస్కి one ninety five crores donation ఇచ్చింది, బీజేపీకి ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు ఇచ్చింది, డిఎంకేకి ఎనభై ఐదు కోట్లు ఇచ్చింది, వైఎస్ఆర్సీపీకి థర్టీ సెవెన్ క్రోర్స్, తెలుగుదేశం పార్టీకి ఇరవై ఎనిమిది కోట్లు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పద్దెనిమిది కోట్లు. ఏమండి, ఇది ఒక వ్యవహారం. ఇంకొకటి వీళ్ళు చెప్పిన ఇంకొక ఇది ఏమిటంటే, ఈ సంస్థకి చెందిన ఉత్తరప్రదేశ్ కేంద్రంగా పనిచేసిన ఒక సంస్థ, అది కూడా ఇట్లా భారీ ఎత్తున డొనేషన్ ఇచ్చింది. ఇప్పుడు సమస్య ఏమిటంటే, ఈ సంస్థలు అంటే ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ డొనేషన్స్ ఇవ్వడం రైటా రాంగా? ఒకటి, డొనేషన్స్ ఇస్తే ఈ పనుల కారణంగానే ఇచ్చేయాలి. అంటే మొత్తం వ్యవస్థలో ప్రతి చోట డబ్బులు ఇచ్చిన కారణంగానే వీళ్ళు కాంట్రాక్ట్ వచ్చాయి. అంటే వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు కండిషన్స్ ఏమిటంటే, నువ్వు ఎంత తక్కువ కోట్ చేస్తావు, ఎంత క్వాలిటీతో చేస్తావు, ఎంత గమని చేస్తావు, ఇదంతా. అది మానేసి నువ్వు ఏ రాజకీయ పార్టీకి అంటే అధికారంలో ఉన్న పార్టీకి ఎంత ఇస్తావు డొనేషన్. ఎలక్ట్రల్ బాండ్ లీగల్, అంటే మొన్నటి వరకు లీగల్, ఇప్పుడు దాన్ని ఆపేశారు కానీ మొన్నటి వరకు లీగల్. లీగల్గా నువ్వు వాళ్ళకి ముడుపులు చెల్లించి వాళ్ళకి కప్పం కట్టి పనులు తీసుకుంటున్నావు. So it is applicable for all political parties. ఎందుకంటే ఏ ఒక్క పార్టీ కూడా క్లియర్గా దీని నుంచి ఎస్కేప్ కాలేదు. అన్ని పార్టీలు, ఇది మనం చాలా గొప్పగా చెప్పుకు చెప్పుకుందాం అనుకుంటున్న నిజాయితీ ఇంకోటి ఇంకోటి అని మాట్లాడుతున్న భారతీయ జనతా పార్టీ నుంచి, భారతీయ జనతా పార్టీని గద్దెదించాలనుకున్న ప్రతిపక్షం నుంచి, లేదా భారతీయ జనతా పార్టీ మీద కానీ కాంగ్రెస్తో కానీ కలిసి కల అంటే భారతీయ జనతా పార్టీతో పూర్తి వ్యతిరేకంగా కాంగ్రెస్తో కలిసి కలవడం వస్తున్న ఇది మన తృణమూల్ కాంగ్రెస్ కానీ, మనం ఏ పార్టీ చూసినా there is something, అంటే ఈ వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సో ఇప్పుడు ఎవరిని చేయాలి అనేది క్వశ్చన్. రెండోది, సిబిఐ కేవలం ఎంఈఐఎల్ మీద కేసు రిజిస్టర్ చేసింది, ఎన్ఎండిసి ఎన్ఎండిసి అనుబంధ సంస్థలు వీటి మీద కేసు రిజిస్టర్ చేసింది, బాగుంది. వీటితో పాటు ఇంకా మిగిలిన వాటి మీద వీటి మీద చేస్తుందా ఇంకా తెలియదు మనకి. అంటే ఈ వ్యవహారం ఒక కేసులో ఇది మూడు వందల పద్నాలుగు కోట్ల కాంట్రాక్ట్ సంబంధించిన కేసులో డబ్బులు చేతులు మారాయని చెప్పి కేసు రిజిస్టర్ చేసింది. కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ ఎలక్ట్రల్ బాండ్స్ కొన్న సంస్థలు చాలా ఉన్నాయి. కొన్నిటికైతే వాటి యాన్యువల్ టర్న్ ఓవరు అవి కొన్న బాండ్ల ఖరీదులో చాలా తక్కువ, అంటే అసలు ఇన్కమ్ కూడా లేకుండా కొనేసి. So there are several issues involved in this and it is good for the democracy, it good good for the nation. A A party ఏ ఏ సంస్థలు ఎవరికి ఎంతెంత డొనేషన్స్ అనేది బయటకు వస్తుంది. దీంతోపాటు ఈ మొత్తం వ్యవహారంలో అవినీతి ఎక్కడెక్కడ జరుగుతుంది అనేది కూడా బయటకు వస్తుంది. Let us see what will come in future, but surely it is good for the nation, it is good for the democracy, it is good for economy. Avadhanam.